ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం గత మూడు రోజుల నుండి చూస్తున్నాను ఆర్లగడ్లో కొంతమంది అధికార పార్టీ నాయకులు ఇంకొక పార్టీ నాయకులు విమర్శలు చేసుకుంటూ తిరుగుతున్నారు అధికార పక్ష నాయకులు ఒక మాట ఏదో నిన్న కొంతమంది ఏదో ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టించినట్టున్నాడు రెహమాన్ అనే వ్యక్తి దగ్గర మద్దూర్ అఖిలప్రియ కొట్టి పంచాయత్ చేసి డబ్బులు లాక్కుందని చెప్పి ఏదో కామెంట్ చేశారు ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా ఈ ఎమ్మెల్యే సిగ్గు లేకుండా వాళ్ళ ప్రభుత్వంలోనే ఈరోజు ప్రజలకు అన్యాయం జరిగింది అని ఏ నోరుతో ఎలా చెప్పుకుంటున్నాడో నాకు అర్థం కాదు ఏ నువ్వేం గార్గులు కాస్తున్నావా ఏ తాయి దొల్లుతున్నావా ఏమన్నా ఒక మైనారిటీ వ్యక్తికి అన్యాయం జరిగిందని సిగ్గు లేకుండా మీ నోరుతో మీరు ఈరోజు అధికారం నుండి ఎలా చెప్తున్నావు ప్రజలు నీకు ఓటేసి గెలిపించింది ఎందుకు తాగి పనికోవడానికా ఆమె చేస్తుంటే నువ్వేం ఘడతలు కాస్తున్నావా ఈరోజు ఏ ఏలా ఎలా నువ్వు చెప్తున్నావు నాకు అర్థం కావట్లే అధిక ఏదైనా ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడుకుందాము అంతే తప్ప మనం చేసే దొంగ పనుల గురించి అంటే నీకు కూడా ఏమైనా వాటా వచ్చిందా ఇద్దరు పంచుకునేారా దాంట్లో దిక్కు లేకుండా ఆమె ఆమె నువ్వు లెక్కలు తీసుకుంటున్నావు అంటుంది నువ్వేమో ఆమె దొంగతనం చేసింది మళ్ళీ దొంగతనం చేసే గార్డులు కాస్తున్నావు ఒకటి రెండు ఏమైనా పీకుతున్నావా ఈ రోజు చూడండి ఆర్లగడ్డలో ఎంత అవినీతి అయిపోయింది ఇంకొక ఆమె ఉంది ఆ మహాతల్లి కబ్జాలు దొంగతనాలు ఆర్లగడ్డలో జరుగుతున్నాయంటుంది దయ్యాలు వేదాలు పలుకుతున్నట్టుంది ఆర్లగడ్డలో కిడ్నాప్లు పరిచయం చేసింది ఆమెనే ముసుగులేసి కొట్టడాలు పరిచయం చేసింది ఆమెనే ఏం చేస్తుంది దొంగ డాక్యుమెంట్లు సృష్టిస్తుంది ఫోర్జరీలు చేస్తున్నారు అమాయక ప్రజలవి గొల్ల సుబ్బమ్మ భూమితో కొట్టేయాలని చూసిన సిక్కులేనిది కాకపోతే ఇంకేం చెప్పాలి చెప్పు పంచాయతీ అని పేర్లు పెట్టి వాళ్ళ భూములు వీళ్ళ భూములు కొట్టేయడానికి చేస్తున్నాడు ఈ ఎమ్మెల్యేని ప్రజలు మేము ఎన్నుకు ఎందుకేనా అడుగుతున్నా ఈరోజు ప్రజలు ఎన్నుకునేది ఎందుకేనా వెళ్ళని పూల మీద పడి ప్రజల్ని దోచుకుంటుంటే ఇద్దరు పంచుకుంటున్నారా సగం సగం అల్లగడ్లో ఏం జరుగుతున్నాయి ఒక పక్క చూస్తే లేఅవుట్లు చూడండి ఈ రోజు మున్సిపాలిటీ లేఅవుట్లు వేసినట్టు ఈ లేఅవుట్లు రోడ్లు మార్చేసి లబో దిబో కొట్టుకుంటున్నారు ఎమ్మెల్యే దగ్గరికి పోయి చెప్తే ఆ చేతగాని ఎమ్మెల్యే దద్దమ్మ ఒక్క పని కూడా పోయే దాని మీద సైట్ వెళ్ళి ఏం మార్చినారు ప్లానింగ్ ఏంటి లేఅవుట్ ఏంటని చూడడానికి కూడా ఓపిక లేదా ఇద్దరు గడప గడపగా తిరుగుతారు ఒకరేమో పాంప్లెట్లు పట్టుకొని ప్రజల్ని ఎలా దోచుకుందాం ఎవరి దగ్గర ఎంత వస్తుంది అని చెప్పి ఇళ్లకు పోయి చూసుకుంటా పోతున్నారు ఈయనేమో గడప గడప పోయి నువ్వు వీళ్ళే దోచుకొని ఈయన లిస్ట్ ఇస్తున్నట్టున్నారు ఇద్దరు పంచుకోండి అనేటట్టు ఎక్కడికి ఆర్లగడ్డ ప్రజలు ఒక్కసారి ప్రజలకు నేను చెప్పేది ఒకటే ఒకటి వీళ్ళిద్దరు దొంగల్లాగా తయారై ఆర్లగడ్డని దోచుకోవడానికి రెడీ అవుతున్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండండి రేపు ఇలాంటి నాయకులకు మనం ఓటేసి గెలిపిస్తే మన కొయ్యి మనం దోక్కున్నడం ఎక్కడ చూసినా అవినీతికే వీళ్ళు ఇంకొక దానికి ఏది ఒక మంచి పనికి రారు ఇద్దరు ఎవరిని దోచుకుందాం నువ్వు ఎవరిని దోచుకుంటావు నువ్వెంత ఇస్తావు నాకు నేనెంత దోచుకో నీకెంత ఇస్తాను అనేది ఉన్నారు తప్ప ప్రజలకు ఏదో మంచి చేయడానికి ఎవరూ లేరు ప్రజలు అప్రమత్తంగా ఉండండి ఇలాంటి వాళ్ళు మీ ఇళ్ళకి వస్తున్నారంటే మీ ఇంట్లో ఏముందో చూడడానికి వస్తున్నారు గడప గడప భవిష్యత్ గ్యారంటీ చూపిస్తానని చెప్పి మీ ఇళ్ళకి తిరిగి మిమ్మల్ని దోచుకోవడానికే వస్తారు ఎవరింట్లో ఎంత వస్తుంది ఎవరికి ఏమి ఉన్నాయి ఎవరు ఎలా బతుకుతున్నారో చూడడానికి వస్తున్నారు వీళ్ళు ప్రజలు జాగ్రత్తగా ఉండి మీరు ఓటేసేటప్పుడు మటు ఒకటికి పది సార్లు ఆలోచించి ఇలాంటి వాళ్ళకి నేను ఇప్పుడైనా మైనార్టీ నాయకుల్ని కోరుకునేది ఒకటే పోయి వాళ్ళని ఏమైనా మీ వల్ల అయితే నాయకులు అని చెప్పుకొని జరుగుతున్నారు మైనార్టీ నాయకులు మీ వల్ల ఉపయోగపడితే ఏమైనా చేయగలిగితే పోయి ఆ రెహమాన్కి ఏం జరిగిందో అన్యాయం కనుక్కొని న్యాయం చేయాలి ఈ ఊదలు కొట్టే ఎమ్మెల్యేలని ఆ మాజీ ఎమ్మెల్యేలని మంత్రి లని